Four sides టీవీలో మనం ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. అసలు దేశ రాజధాని ఢిల్లీలో ఏం జరుగుతుంది? ఉన్నట్టుండి ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి arvind kejriwal ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది? ఆయన రాజీనామా చేయడం వెనుకున్నటువంటి మర్మం ఏంటి? రాజకీయంగా బీజేపీని ఎదుర్కోవడం కోసే వేసే ఎత్తులు అనుకోవచ్చా? లేక తాను ప్రజల్లోకి వెళ్లే ముందు, రానున్న శాసనసభ ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్లే ముందు తను చేసేటువంటి స్ట్రాటజీ అనుకోవచ్చా? తాను రాజీనామా చేసి తన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని సీఎంగా అనౌన్స్ చేయకుండా అతిషి మర్లీనాను సీఎంగా ఎన్నుకోవడం వెనుక ఆయన యొక్క మర్మం ఏంటి? అసలు రానున్న ఎన్నికలు అంటే జార్ఖండ్, మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీలో ఉన్నటువంటి శాసనసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ ఎత్తుగడ వేస్తున్నారా? అతిషి మర్లీనాను ఆయన సీఎంగా ప్రకటించమనుకున్నటువంటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతకీ అతిష అతిషి మర్లీనా ఎవరు? ఆయనకు కేజ్రీవాల్కి మధ్య సంబంధం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. అతిషి మర్లీనా సింగ్ ఈమె ఒక భారతీయ రాజకీయవేత్త, విద్యావేత్త, రాజకీయ కార్యకర్త. ఆమె ఢిల్లీలోని కల్కాజీ శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా ఎన్నికయ్యారు. ఆమె ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు. ప్రస్తుతం ఢిల్లీ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఇక ఆమె విద్య గురించి వస్తే ఆమె పీడబ్ల్యూడి విద్య, సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆమె ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఢిల్లీలో జన్మించారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం మాగ్డలేన్ కాలేజీలో ఆమె డిగ్రీ పొందారు. ఇంతకీ కేజ్రీవాల్ అతిషి మర్లీనాను నమ్మడం వెనుక కారణమేంటి? ఆమెను ఉన్నట్టుండి సీఎంగా ప్రకటించడం వెనుక కారణమేంటి? మనం చూసినట్లయితే అతిషి మర్లీనా కేజ్రీవాల్కి అత్యంత నమ్మకస్తురాలు. ఆమెను తన తర్వాత ఢిల్లీ సీఎంగా ప్రకటించడం వెనుక ఆమె యొక్క తన లోయాలిటీని నిరూపించుకోవడం, కేజ్రీవాల్ జైల్లో ఉన్నప్పుడు తను తన యొక్క విశ్వాసాన్ని కేజ్రీవాల్కి చూపించడం, అలాగే తన యొక్క శాఖాపరమైన రాజకీయాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించడం ఆమెను సీఎంగా ప్రకటించడం గల కారణమని చెప్పచ్చు. ఇక కేజ్రీవాల్ తన మహారాష్ట్ర, బీహార్, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లోనూ త్వరలో ఎన్నికలు రానున్నాయి.
సాధారణంగా రాజకీయ నాయకులపైన అవినీతి ఆరోపణలు వస్తాయి లేదా కేసులు నమోదవుతాయి. ఆ కేసు నిరూపితమయ్యేంత వరకు పదవి నుంచి తప్పుకోవడం చూస్తుంటాం. కానీ delhi cm arvind kejriwal విషయంలో పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఇందుకు కేసు నమోదై జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నంతకాలం arvind kejriwal ముఖ్యమంత్రి పదవిని వదిలిపెట్టలేదు. ఆరు నెలల తర్వాత కోర్టు ఇచ్చిన బెయిల్తో బయటికి వచ్చాడు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు తన పదవిని వదులుకుంటానని ప్రకటించాడు. తన నిర్దోషిత్వం నిరూపితమైన మళ్ళీ సీఎం పదవి చేపడతానని ప్రకటించారు. కేంద్రం దర్యాప్తు సంస్థలు కేసులు నమోదు చేసినప్పుడు కానీ, జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నంత కాలం కానీ సీఎం పదవికి రాజీనామా చేయలేదు కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ పార్టీ నేత arvind kejriwal ఇప్పుడు తాజాగా రాజీనామా ఎందుకు చేశాడు? రాజీనామా చేయడం దేనికి సంకేతం? ఈ నిర్ణయం వెనుక ఆప్ నేత వ్యూహం ఏంటి? రాజకీయంగా బీజేపీని ఇరకాటంలో పడేయాలని చూస్తున్నాడా, లేదా ముందస్తు ఎన్నికలకు వెళ్లడం ద్వారా రాజకీయంగా బలపడాలని చూస్తున్నాడా? కేంద్ర దర్యాప్తు సంస్థలు కేసు నమోదు చేసినప్పటి నుంచి ఆయన జైల్లో ఉన్నంతకాలం సీఎం పదవికి రాజీనామా చేయలేదు. సీఎం పదవి రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేసిన అతను రాజీనామా చేయలేదు. ఇప్పుడు తాజాగా arvind kejriwal రాజీనామా చేస్తానంటూ చెప్తుంటే బీజేపీ మాత్రం ఉలుకు పలుకు లేకుండా వ్యవహరిస్తోంది. ఇలా వ్యవహరించడానికి బీజేపీ తన వైఖరి ఎందుకు మార్చుకుంది? దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి.
ఇక దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులపై ఉన్న అవినీతి కేసులు, ఆరోపణలు వచ్చినప్పుడు, కేసులు నమోదైనప్పుడు పదవులు వదిలేయడం లేదా మన దేశంలో వాళ్ళు రాజీనామా చేస్తానడం కొత్తేమీ కాదు. దానా కుంభకోణంపై కేంద్ర దర్యాప్తు సంస్థలు కేసు నమోదు చేసినప్పుడు అప్పట్లో బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ కూడా తన సీఎం పదవికి రాజీనామా చేశాడు. ఆయన రాజీనామా చేశాడు, కానీ పదవిని మాత్రం తన భార్య రబ్రీదేవికి కట్టబెట్టాడు. తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జయలలిత కూడా ఇదే విధానం పాటించారు. తాను వదిలిపెట్టిన సీఎం కుర్చీలో పన్నీరు సెల్వాన్ని కూర్చోబెట్టారు. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న హేమంత్ సోరెన్ కూడా తాను అరెస్ట్ అవ్వడానికి ముందు పదవికి రాజీనామా చేసి చంపాయి సోరెన్ను సీఎం పదవిలో కూర్చోబెట్టాడు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ విషయానికి వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా కొనసాగుతున్న delhi cm arvind kejriwal మాత్రం కేంద్ర దర్యాప్తు సంస్థలు కేసు నమోదు చేసి అరెస్టు చేసినప్పటికీ ఆరు నెలల పాటు జైల్లో ఉన్న తన సీఎం పదవికి రాజీనామా చేయలేదు. అంతేకాదు, చేయనని కూడా ప్రకటించారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కూడా రాజీనామా చేయకూడదని చెప్పారు. కేసు నమోదై అరెస్ట్ అయి కాకముందే పదవిని వదిలిపెట్టిన హేమంత్ సోరెన్ బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి ఆ పదవి తీసుకున్నారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత జైల్లో ఉన్నంతకాలం సీఎం పదవిలో కొనసాగి బెయిల్ వచ్చిన తర్వాత పదవికి రాజీనామా చేయడం దేశవ్యాప్తంగా చర్చగా మారింది. ఇక బీహార్ విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత నేతృత్వంలోని ద్రవిడ పార్టీ, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జేఎంఎం పార్టీ వారు ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైన రాజకీయ పార్టీలు. కానీ ఢిల్లీ సీఎంగా కొనసాగుతున్న arvind kejriwal నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం ఢిల్లీకే పరిమితం కాలేదు.
మరో రాష్ట్రం పంజాబ్లోనూ అధికారం చేజెక్కించుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లోనూ ఆమ్ ఆద్మీ పార్టీ తన బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్న కేసుకు సంబంధించి డబ్బులు గోవా ఎన్నికల్లో వినియోగించారని చేస్తున్న ప్రచారం కొద్దిసేపు పక్కన పెడితే అక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గణనీయమైన ఓటు బ్యాంక్ కలిగి ఉంది. ఏదేమైనా దేశ రాజకీయాల్లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తీసుకున్నటువంటి చర్య హాట్ టాపిక్గా మారింది. ఇది బీజేపీ ఎత్తుగడలకు పై ఎత్తులు వేస్తున్నట్టుగా భావించాలా, లేక తన యొక్క నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి నిరూపించుకోవడానికి తాను తీసుకుంటున్న చర్యగా భావించవచ్చా, లేక రానున్న ఎన్నికల ఉద్దేశంలో ఎటువంటి తప్పులు జరగకుండా తాను మరోసారి సీఎంగా కావడానికి తీసుకున్నటువంటి భవిష్యత్ కార్యాచరణ చర్యగా భావించవచ్చా? ఏదేమైనప్పటికీ ఆప్ అధినేత arvind kejriwal తీసుకున్నటువంటి నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇక ఇది ఇప్పటివరకు four sides T V big big breaking news. చూస్తూనే ఉండండి four sides TV.